ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పద్నాలుగు. భగవానుని దివ్యలీల. అవధూతలకు సంబంధించిన మరో విచిత్రమైన విషయం ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వారు తాము భగవద్ అవతారాలని ఎప్పుడూ లోకానికి చాటుకోరు. అయితే వారు తమ నిజస్వరూపాలను ఆంతరంగికులకు, తమనే విశ్వసించే శిష్యులకు, భక్తులకు అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపిస్తుంటారు. అదొక లీల. ఆ మహనీయుల మహత్యాలు, లీలలు ఒక్క మాటలో చెప్పాలంటే అత్యద్భుతాలు. శ్రీ దత్తాత్రేయుని అవతార రూపాలైన శ్రీపాదస్వామి కానీ, శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు కానీ ఏనాడూ తాము భగవద్ అవతారాలని చాటుకోలేదని, నిజమైన అవతార పురుషులు తమ నిజతత్వాన్ని చాటుకోరని వేదవ్యాసుల వంటి సత్యద్రష్టలు కొద్దిమంది మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి వెల్లడి చేశారని శ్రీ గురుచరిత్ర పేర్కొంటోంది. అంతేకాదు, ఆ మహనీయులు దివ్యలీలలను ప్రదర్శించినప్పటికీ అవి ఆర్తులను రక్షించేవిగాను, అర్ధార్థులను పోషించేవిగాను, నిర్దుష్టమైన ఆధ్యాత్మిక భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులను చేసేవిగా మాత్రమే ఉంటాయని, కేవలం తమ శక్తి సామర్థ్యాలతో లోకులను సంభ్రమాశ్చర్యాలలో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చమత్కారాలను వారెన్నడూ ప్రదర్శించలేదని ఆ గ్రంథంలో ఉంది. దీనిని బట్టి యోగులు, అవతార పురుషుల తత్వం ఎలా ఉంటుందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. అసలు చెప్పాలంటే యోగులు, అవధూతల మహిమలు వర్ణనాతీతంగా ఉంటాయి. వారి మహత్యాలు, లీలలు ఎంత చెప్పినా జీవితకాలం కూడా తరగనన్నివిగా, కొల్లలుగా ఉంటాయి. ఒకే సమయంలో వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు రూపాల్లో కనిపించి భక్తులను అనుగ్రహించడం కూడా వారికే సాధ్యం. సమాధిగ్రస్తమైనా సరే తిరిగి సశరీరంగా కనిపించి భక్తులకు తానున్నామంటూ అభయమొసగడం ఆ మహనీయుల అద్భుత మహత్యానికి నిదర్శనం. అలా వారు తమ భక్తులను అనుగ్రహిస్తుంటారు. ఈ విషయం వినేందుకు ఎంతో ఆశ్చర్యకరమైనదిగా కనిపించినా ఆ అనుభవం ఎంతో కాలం నుంచి అనేకులకు అనుభవైక వేద్యమేననడంలో ఎవరికీ ఎలాంటి సందేహం ఉండనక్కర్లేదు. ఇలాంటి లీలలు శ్రీ దత్తాత్రేయుని చరిత్రలో అనేకం. శ్రీ దత్తాత్రేయుల వారు తన అవతారం చాలించకుండా నేటికీ నీలగిరి శిఖరాన సూక్ష్మరూపంలో నివసిస్తుంటారని, ఆ అవతారమూర్తి ఎందరో మహనీయులకు ఇప్పటికీ అనుభవగోచరం అవుతుంటారని గురుచరిత్రలో ఉంది. ఇక భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి లీలలైతే చెప్పలేనన్ని. అందులోనూ యోగయోగీశ్వరుడు, అంతేకాదు అవతారమూర్తి.
నరునిగా జన్మించిన శ్రీమన్నారాయణుని అవతారంగా భక్తులకు పరమ దైవంగా నిలిచిన అవధూత సద్గురుదేవుడు ఆయన. తాను యోగనిద్రకు చేరుకున్న ఆ దివ్యదేవుని సమాధి మందిరమే నేటికీ భక్తులకు సమాధాన మందిరంగా నిలిచి అందరి పూజలను అందుకుంటోంది. స్వామివారు అక్కడ నిలిచి ఉన్నట్లుగానే భక్తులందరి కష్టాలు తీర్చి వారి కోరికలు నెరవేర్చే కల్పతరువుగా గొలగమూడిలో ఉన్న స్వామివారి మందిరం ఎంతో ప్రఖ్యాతమై భవ్యమైన దివ్యక్షేత్రంగా, మహాక్షేత్రంగా ప్రకాశమానమవుతోంది. అలాంటి అవతారమూర్తి అయిన శ్రీ వెంకయ్య స్వామి వారి లీలలకు మహిమలకు ఇక కొదవేముంటుంది? గురుదేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అలాంటివెన్నో లీలలు నారాయణదాసు స్వామివారికి అనుభవంలోకి వచ్చినవే. రెండుసార్లు నాగుపాము కాటుతో చనిపోయాడనుకున్న నారాయణదాసు స్వామివారిని బ్రతికించిన అమృతమూర్తి శ్రీ వెంకయ్య స్వామివారు. అలాంటి తన గురుదేవుడు కూడా అవతారం చాలించారని తెలిస్తే ఇక నారాయణదాసు స్వామివారి అంతరంగం ఎలా ఉంటుందో ఊహించండి. ఆ విషయం శిష్యునికి తెలియదని సాక్షాత్తు ఆ స్వామివారే సశరీరంగా తనకు కనిపించి చెప్పారంటే ఎంత ఆశ్చర్యమో కదా. అత్యంత ఆశ్చర్యకరమైన ఆ సంఘటనను శ్రీ నారాయణదాసు స్వామివారే స్వయంగా ఇలా వివరించారు. ఓ రోజు సాయంత్రం వెంకయ్య స్వామివారు ఉన్నట్లుండి తలుపురుకు విచ్చేశారు. నన్ను పిలిచి ఆశ్రమంలో స్వామివారు ప్రతిష్ఠించిన జగన్మాత అమ్మవారి వద్దకు తీసుకెళ్లారు. కొండమ్మ, బిడ్డ భద్రం, జాగ్రత్త, నేను పోతుండా అన్నారు. గురుదేవుడు ఇప్పుడే కదా వచ్చింది, ఇంతలోనే మళ్ళీ ఎక్కడికి పోయేదని నేను ఆలోచిస్తుంటే, నేను వెళ్ళిపోయాన్లే, ఎవరూ కనుక్కోలేదు, నువ్వు కలగనుక్కోలేవు అన్నారు. ఏందబ్బా స్వామివారు నన్ను కలగనుక్కోలేవు కలగనుక్కోలేవు అన్నారే, అదేమై ఉంటుందని నేను ఇంకా ఆలోచిస్తున్నా. నేను మంగళవారమే వెళ్ళిపోయిండ్లా, నువ్వు కలగనుక్కోలేవులే అన్నారు స్వామివారు మళ్ళీ. అప్పటికిగానే నాకు అర్థం కాలేదు గురుదేవుడు యోగనిద్రకు చేరుకున్నారని, ఇప్పుడు ఇక్కడికి సశరీరంతో వచ్చారని. నేను పెద్దగా ఏడ్చేశా. ఎందుకయ్యా ఏడుస్తుండావు అన్నారు స్వామివారు. స్వామి, నువ్వు లేకుండా నేను బతకలేనయ్యా అన్నాను. నేనెక్కడికి పోతుండానయ్యా, నీలోనే ఉండ్లా అన్నారు గురుదేవుడు. అంతే, మరుక్షణం నుంచి మళ్ళీ కనిపించలేదు. అదే గురుదేవుని కడసారి దివ్య దర్శనం అంటూ ఆ సంఘటనను స్వయంగా వివరిస్తూ బోరుమని విలపించారు శ్రీ నారాయణదాసు స్వామివారు. నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన సంఘటనో కదా. ఆ తర్వాత కొంతసేపటికి తెప్పరిల్లిన నారాయణదాసు స్వామివారికి ఇక తన గురుదేవుడు లేడనుకోగానే గుండె పగిలినంత పనయింది. పెద్దగా ఏడుస్తూనే గొలగమూడికి పరుగు తీశారు. అక్కడ స్వామివారి భౌతిక దేహాన్ని చూసి మరింత పెద్దగా ఏడ్చారు.
స్వామివారు లేకుండా ఇక తన బతికెందుకని నేరుగా అగ్నిగుండంలోకి వెళ్ళి కూర్చున్నారు. అంతే, వెంటనే స్వామివారు ఒక్క క్షణం కళ్ళు తెరవడం, భ్రుకుటి మధ్యలో జ్యోతిలా ఒక వెలుగు తళుక్కుమని ఒక మెరుపులా మెరిసి అదృశ్యం కావడం అంతా క్షణకాలంలోనే జరిగిపోయింది. శ్రీ నారాయణదాసు స్వామివారి వంటి అదృష్టం ఉన్న ఏ కొద్దిమంది భక్తులకో భగవాన్ వెంకయ్య స్వామివారు చివరి క్షణంలో కూడా కనపరిచిన ఈ వింత లీలను చూసే భాగ్యం లభించి ఉంటుందని భక్తులందరూ భావించారు. ఇది సాక్షాత్తు ఆ భగవాన్ వెంకయ్య స్వామివారి దివ్యలీల. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ స్వామివారు యోగ నిద్రకు చేరుకున్న రోజు. ఆ రోజు సరిగ్గా మంగళవారమే. స్వామివారు పరమపదించిన తర్వాత ఇరవై ఆరవ తేదీన సమాధి అయ్యే వరకు స్వామివారి కనురెప్పల కదలిక కనిపించిందని, అంతేకాక పూజనీయులకు పుణ్యాత్ములకు స్వామివారి భ్రూమధ్యమున జ్యోతి కూడా కనిపించిందని భగవాన్ వెంకయ్య స్వామివారి సచ్చరిత్ర పారాయణ గ్రంథాన్ని రచించిన శ్రీ మాకాని వెంకట్రావు గారు తన గ్రంథంలో పేర్కొన్నారు. గురుదేవుని భ్రుకుటి మధ్య భాగంలో ఆ దివ్య జ్యోతిని చూసిన పుణ్యాత్ముడు శ్రీ నారాయణదాసు స్వామివారు కావడం ఆ శిష్యుని పూర్వజన్మ సుకృతమే కదా. శ్రీ వెంకయ్య స్వామివారు యోగనిద్రకు చేరుకున్నాక ఆగస్టు ఇరవై ఏడు నుంచి అక్టోబరు రెండవ తేదీ వరకు గొలగమూడి ఆశ్రమంలో పెద్ద ఎత్తున మండలాభిషేకం, నలభై రోజుల నిత్యాన్నదానం కార్యక్రమాలను, మహానైవేద్య సమర్పణ తదితర కార్యాలను స్వామివారి భక్తులు, ఆశ్రమవాసులు నిర్వహించారని, ఆ కార్యక్రమాల్లో భాగంగా శ్రీ నారాయణదాసు స్వామివారు తన వంతుగా సెప్టెంబర్ పద్దెనిమిదిన ఆ దైవ కార్యాలను నిర్వర్తించారని కూడా ఆ గ్రంథంలో రాసి ఉంది. ఇదంతా ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు సశరీరంతో నారాయణదాసు స్వామివారికి కనిపించి, నేను వెళ్ళిపోయానయ్యా, ఎవరూ కనుక్కోలేదు, నువ్వు కలదలుసుకోలేవులే అని చెప్పింది ఆ మంగళవారం సాయంత్రమే. మంగళవారం సాయంత్రం స్వామివారు మన స్మృతి నుండి తప్పిపోయారని స్వామివారి శిష్యుడు భక్తుడు అయిన శ్రీ గురవయ్య స్వామివారు తనకు చెప్పినట్లు కూడా శ్రీ మాకాని గారి గ్రంథంలో ఉంది. ఇవన్నీ ఆ అవధూత లీలల్లో భాగాలే. స్వామివారు యోగ నిద్ర చేసిన కొద్ది కాలం తర్వాత కూడా భక్తులకు కనిపించినట్లు ప్రఖ్యాత జాతీయ పరిశోధక రచయిత, national research professor doctor B Ramaraju గారు, హైదరాబాద్, తాను రచించిన అత్యద్భుత గ్రంథాలైన ఆంధ్ర యోగులు గ్రంథాల్లోని ద్వితీయ భాగంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మహత్యాలను ఇలా వివరించి ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సమాధి చెందిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విజయనగరంలో ఒక సాయి భక్తుల ఇంటికి వెళ్ళి అన్నం అడిగారు. అన్నం పెడితే ఆవుకు పెట్టి తాను చారు తాగి ఆకలి తీరిందని తృప్తి చెంది వెళ్ళినాడా వృద్ధుడు. ఆ తర్వాత ఎనిమిది దినాలకు వెంకయ్యస్వామి చరిత్ర లభ్యమై అందులోని ఫోటోను చూసిన తర్వాత తన వద్దకు వచ్చింది వెంకయ్యస్వామి అని ఆ భక్తురాలు ఖచ్చితంగా చెప్పింది.
మళ్ళీ కనిపిస్తే బాగుండునని ఆమె కుమారుడు ప్రార్థిస్తే ఇరవై దినాల తర్వాత అదే రూపంతో మధ్యాహ్నం పన్నెండు గంటలకు దర్శనమిచ్చి ఎంత ప్రాధేయపడినా ఇంట్లోకి రాలేదు. తీపి పదార్థం ఇస్తే పిల్లలకు పంచినారు. పాయసం తాగి అనపకాయ కూర తిని దక్షిణ స్వీకరించి వెళ్ళిపోయినారు. మళ్ళీ మూడవసారి ఆ భక్తులు తాము సమర్పించే దుప్పటి తీసుకోవాలని స్వామివారిని కోరుకోగా రెండు నెలల తరువాత సాయంత్రం అందరూ చూస్తుండగా స్వామి వచ్చినారు. బతిమాలినా ఇంట్లోకి రాలేదు. దుప్పటి దక్షిణ స్వీకరించి వెళ్ళిపోయినారు. అట్లా స్వామిని చూసిన అనేక మంది విజయనగరం నుండి గొలగమూడికి వచ్చి సమాధిని దర్శించినారు అని ఆ గ్రంథంలో ఆయన స్పష్టంగా స్వామివారి మహిమను కళ్లకు కట్టినట్లుగా వివరించారు. సర్వాంతర్యామి అయిన మహనీయునికి ఉపాధి శరీరం నిమిత్త మాత్రమే. అందుకే దేహం ఉన్నా లేకున్నా నిరంతరం తాను వెలిగించిన అగ్నిగుండం వలె ప్రకాశమానంగా భక్త ప్రపంచానికి వెలుగునందిస్తున్నారు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. అంతేకాదు, గొలగమూడి ఆంధ్రదేశపు షిరిడీ వలె ఆర్తులను భక్తులను దినదిన ప్రవర్ధమానంగా ఆకర్షిస్తున్నది అని కూడా ఆయన రాశారు. స్వామివారి సమాధిని తాను కూడా పలుసార్లు దర్శించుకుని కావడి ప్రసాదం తిన్నానంటూ స్వామివారి దివ్యమైన మహిమలను ఆ రచయిత గ్రంథస్థం చేశారు. స్వామివారి సమాధి అయిపోయినా ఒక్క నారాయణదాసు స్వామివారికే కాదు, పలువురు భక్తులకు కూడా ఇలా సశరీరంగానే నేటికీ కనిపిస్తున్నారనే వాస్తవాన్ని వివరించారు. ఇలా ఎంతోమంది అవధూతలు, యోగుల దివ్య చరిత్రను ప్రఖ్యాత పరిశోధన రచయిత శ్రీ వి రామరాజు గారు గ్రంథస్థం చేసి పుణ్యజీవి అయ్యారు. అంతెందుకు, భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని తమ భక్తులు ఒకసారి, స్వామి మీరు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమిటి అని దీనంగా అడిగితే, ఎక్కడికయ్యా వెళ్ళేది, సూర్యచంద్రులున్నంతవరకు ఉండేదే గదయ్యా అని స్వామివారు తన భక్తులకు అభయమిచ్చారు. ఆ మాట నాటికి నేటికి ఏ నాటికైనా పరమసత్యమే కదా. అధ్యాయం పద్నాలుగు, భగవానుని దివ్యలీల సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.